గుడ్ మార్నింగ్ అందరికీ, గుడ్ మార్నింగ్. ఈరోజు మనము ఏం నేర్చుకుందాం? యానిమల్స్ సౌండ్ నేర్చుకుందాం. సౌండ్స్ ఎట్లా చేస్తాయో నేర్చుకుందాం. నిన్న నేర్పించినాను కదా, అవి నేర్చుకుందాం ఇప్పుడు మనం. ఫస్ట్ కాకి. కాకి ఏ విధంగా అరుస్తుందో చెప్పాలి. ఎట్లా అరుస్తుంది కాకి? నెక్స్ట్ కోడి. కుక్కురూకు. నెక్స్ట్ కప్ప. నెక్స్ట్ ఆవు. ఆవు అయినాక నెక్స్ట్ కుక్క. నెక్స్ట్ పిల్లి. అయిపోయిందా? Next snake. పాము ఎట్లా సౌండ్ చేస్తుంది? అమ్మో, తెలుసా మీకు? పాము సౌండ్ కూడా తెలుసా? సరే, మనం వాళ్ళ జోలికి మనం పోయేది వద్దు. క్లాప్స్ కొట్టండి గట్టిగా.